bangladesh తాత్కాలిక ప్రధాని మహమ్మద్ యూనస్ అనాలోచిత నిర్ణయాలు ఆ దేశాన్ని సర్వనాశనం చేస్తున్నాయి. మాజీ ప్రధాని షేక్ హసీనాపై జరిగిన అంతర్గత తిరుగుబాటు తర్వాత bangladesh పరిస్థితి దివాళా స్థితికి చేరుతుంది. భారత సహకారంతో షేక్ హసీనా అనేక రంగాల్లో ముందడుగు వేయగా ప్రస్తుతం యూనస్ తొందరపాటు, అనుభవ రాహిత్య చర్యలతో పెద్ద పెద్ద కంపెనీలు తట్టాబుట్టా సర్దుకుంటున్నాయి. ఇక తాజాగా యూనస్ మరో తప్పిదం చేశారు. చిరకాల శత్రువైన pakistan తో చేతులు కలిపి bangladesh భవిష్యత్తును అంధకారంలో పడేశారు. ఇదే మంచి టైం అనుకున్న pakistan ప్రధాని షహబాజ్ షరీఫ్ bangladesh కు ఎగుమతయ్యే వస్తువులపై ఇప్పటివరకున్న కఠినమైన ఆంక్షలను సడలించాలని కోరడం, ఆ వెంటనే తాత్కాలిక ప్రధాని యూనస్ అంగీకరించడం చకచకా జరిగిపోయాయి. ఐక్యరాజ్య సమితి సాధారణ సభ సమావేశాలకు వెళ్లిన సమయంలో ఈ ఇద్దరు నాయకులు న్యూయార్క్లో జరిపిన రహస్య మంతనాల సారాంశమిది. షేక్ హసీనా bangladesh ప్రధానమంత్రిగా ఉన్నంత కాలం pakistan నుంచి వచ్చే ప్రతి వస్తువుపై అణువణువున తనిఖీలు ఉండేవి. ప్రతి వస్తువును రెడ్ లైన్ జోన్లోనే ఉంచి అన్ని రకాల తనిఖీలు నిర్వహించిన తర్వాతే తీసుకునేవారు. pakistan నుంచి దిగుమతి చేసుకునే వస్తువులకు bangladesh మూడు లేయర్ల పద్ధతిని పాటించేది. సముద్ర మార్గం ద్వారా వచ్చే కార్గో షిప్లోని pakistan వస్తువులను రెడ్, గ్రీన్, ఎల్లో లైన్లలో అమర్చేవారు. అత్యంత తీవ్రమైన తనిఖీల తర్వాతే ఆ వస్తువులను bangladesh తమ దేశంలోకి అనుమతించేది. హై రిస్క్ వస్తువులను రెడ్ లైన్లో, లో రిస్క్ వస్తువులు గ్రీన్ లైన్లో, మధ్యస్థ రిస్క్ వస్తువులను ఎల్లో లైన్లో తనిఖీ చేసిన తర్వాతే bangladesh పేపర్ వర్క్ చేసేది. కానీ pakistan ప్రధాని షెహబాజ్ షరీఫ్ చేసిన కొత్త ప్రతిపాదన bangladesh పూర్తి స్థాయిలో అర్థం చేసుకోలేకపోయింది. ఫ్రీ ట్రేడ్ జరగాలంటే pakistan bangladesh మధ్య తీవ్రమైన తనిఖీల విషయాన్ని పక్కన పెట్టాలని షెహబాజ్ షరీఫ్ ప్రతిపాదించారు. తద్వారా is of doing business లో రెండు దేశాలకు లాభం చేకూరుతుందని యూనస్ కు వివరించారట. షెహబాజ్ షరీఫ్ మాటలను పూర్తి స్థాయిలో అధ్యయనం చేయని యూసఫ్ వెంటనే ఓకే అనడంతో వంద శాతం జరగాల్సిన తీవ్రమైన తనిఖీలు కాస్త ఇరవై శాతానికి తగ్గించేశారు. యూనస్ నిర్ణయంతో తాత్కాలికంగా bangladesh వ్యాపార లావాదేవీలు పెరుగుతాయేమో కానీ ఇలాగే కొనసాగితే మాత్రం అసలుకే ఎసరు పడుతుందంటున్నారు రక్షణ రంగ నిపుణులు. pakistan bangladesh తాజా ఒప్పందాల ప్రకారం అత్యవసర వస్తువులతో పాటు సాధారణ వస్తువులపై కూడా తనిఖీలు నామమాత్రంగానే సాగనున్నాయి. pakistan నుంచి bangladesh కు ఎక్కువగా కాటన్, నూలు, కెమికల్స్, పెట్రోలియం ఉత్పత్తులు, బియ్యం, పండ్లు, చిన్నపిల్లల తినుబండారాలు ఎగుమతి అవుతున్నాయి. గతంలో వీటన్నిటిని క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాత తమ దేశంలోని బహిరంగ మార్కెట్లకు తరలించేవారు. కానీ యూనస్ ప్రభుత్వం తాజా నిర్ణయంతో తినుబండారాల నుంచి నిషిద్ధ వస్తువుల వరకు అన్నింటా సాధారణ తనిఖీలే ఉంటాయంటున్నారు Bangladesh National Board of Revenue అధికారులు. పాకిస్తాన్తో ease of doing business deal ప్రకారం ఇక తనిఖీలో రెడ్ లైన్ అనే మాట ఉండకపోవచ్చని చెబుతున్నారు. పోర్టులో చేసే తనిఖీల్లో కేవలం ఎల్లో లైన్, గ్రీన్ లైన్ తనిఖీలే ఉంటాయంటున్నారు. ఇక pakistan bangladesh ప్రధానుల భేటీపై కొంతమంది కొత్త వాదాన్ని తెరపైకి తెచ్చారు. ఫ్రీ ట్రేడ్లో బంగ్లాకు నవశకమంటూ విస్తృత వ్యాసాలు రాసేస్తున్నారు. షేక్ హసీనా కాలంలో bangladesh ప్రతి విషయంలో భారత్పై ఆధారపడినట్లుగా ఉండేదని, యూనస్ ప్రభుత్వ హయాంలో భారత్తో సత్సంబంధాలు తగ్గించుకొని పాకిస్తాన్తో సన్నిహిత సంబంధాలు పెంచుకోవడం మంచి పరిణామమని చెప్పుకొస్తున్నారు. నిజానికి pakistan ఆర్థిక వ్యవస్థ దివాళంచున కొట్టుమిట్టాడుతోంది. ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ నుంచి ఆర్థిక సాయం అందుకుంటే ప్రభుత్వ ఖర్చులకు కూడా డబ్బులు లేని పరిస్థితి. ఉగ్రవాద కార్యకలాపాలకే పెద్దపీట వేసే pakistan ప్రజల సంక్షేమాన్ని పట్టించుకున్న పాపాన పోలేదు. అనాలోచిత నిర్ణయాలు, సరిహద్దు దేశాలతో ఎప్పటికప్పుడు కయ్యానికి కాలు దూవడం తప్ప pakistan చేసిందేమీ లేదు. భారత్తో వైరాన్ని పెంచుకుంటూ చైనా నుంచి లబ్ధి పొందడం, అమెరికాకు కట్టుబానిసలా వ్యవహరించి ఆర్థిక సహాయాన్ని పెంచుకోవడం తప్ప pakistan ఎన్నడూ ఆర్థిక వృద్ధి గురించి ఆలోచించలేదు. ఇక ఆ దేశంలోని ఉత్పత్తులకు విదేశాల్లో గిట్టుబాటు ధరలు కూడా వచ్చిన దాఖలాలు లేవు. ఇలాంటి పరిస్థితిలో bangladesh లాంటి దేశం పాకిస్తాన్కు బంగారు బాతలా కనిపించింది. అందుకే is of doing business పేరుతో bangladesh ద్వారా లబ్ధి పొందే ప్రయత్నం చేస్తుంది. ఇక ఉగ్రవాద కార్యకలాపాలకు పెద్దపీట వేసే pakistan ఫ్రీ ట్రేడ్ పేరుతో bangladesh ను ఆయుధంగా మలుచుకునేందుకు కుట్ర చేస్తోందంటున్నారు రక్షణ రంగ నిపుణులు. గతంలో pakistan నుంచి bangladesh కు ఎగుమతయ్యే ప్రతి వస్తువును క్షుణ్ణంగా తనిఖీ చేయడం వల్ల ఎలాంటి పేలుడు పదార్థాలు, నిషిద్ధ వస్తువులు వెళ్లేవి కావు. ముఖ్యంగా పోర్టులోని రెడ్ లైన్ ఇన్స్పెక్షన్లో ఎక్కువగా పాక్ నుంచి దిగుమతయ్యే వస్తువులపైనే Bangladesh National Board of Revenue నిఘా పెట్టేది. పాక్ బంగ్లా ప్రధానుల భేటీ తర్వాత సాధారణ తనిఖీలే జరగనుండటంతో pakistan bangladesh కు పెద్ద ఎత్తున నిషిద్ధ వస్తువులతో పాటు ఆయుధ సామగ్రిని కూడా తరలించే ముప్పు ఉందని రక్షణ రంగ నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో భారత్తో నాలుగు వేలకు పైగా సరిహద్దును కలిగిన bangladesh మీదుగా కుట్రలకు పాక్ ప్లాన్ చేయవచ్చని హెచ్చరిస్తున్నారు. అందుకే bangladesh వ్యవహారంలో ఇంకా సీరియస్గా ఉండాలని యోచిస్తున్నారు. యూనస్ ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలను నిశితంగా పరిశీలిస్తున్న భారత్ ఎప్పటికప్పుడు ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేస్తూనే ఉంది. ఇటీవల bangladesh భారత్లోని రాయబారిని తిరిగి స్వదేశానికి రమ్మని పిలిపించుకోవడానికి కూడా భారత్ సీరియస్గా తీసుకుంది. బంగ్లా వ్యవహారం ఇంకా ఇలాగే కొనసాగితే భారత్ గట్టిగానే బుద్ధి చెప్పక తప్పదని నిపుణులు సూచిస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.